పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబుకు ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేశారు. అతి క్లిష్టంగా ఉన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నామని శ్రీధర్ బాబు అన్నారు. పది సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. తనను ఐదు సార్లు గెలిపించిన మంథని నియోజకవర్గ ప్రజలకు, సమాజానికి మరింత మేలు చేయాలని ఆశీర్వాదం ఇచ్చిన ఆత్మీయులకు ధన్యవాదములు తెలిపారు.
ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రం రాష్ట్రంలో సంబంధించి మేము పదకొండు మంది సహచర మంత్రివర్గ సోదరులతోని ఈరోజు రాష్ట్రాన్ని అతి క్లిష్టంగా ఉన్న ఈ ఆర్థిక వ్యవస్థను దారిలో పెట్టడానికి, నడపడానికి ఐదు సంవత్సరాల కాలం పాటు ప్రజలకు మేలు చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్న తరుణంలో తప్పకుండా కొన్ని సమస్యలు జటిలంగా ఉంటాయి. ఉన్నప్పుడు రాలేకపోయిండొచ్చు. వారందరూ కూడా నిజంగానే అర్థం చేసుకొని వారి మనసులో నుంచి ఆశీర్వాదం పలుకుతూ ముందుకు నడిపిస్తా ఉన్నారు. ఈ రోజు కూడా వారు మాట్లాడతారు, నీళ్లు వస్తలేవు అంటే నేను ఎంత కీలకమైనా కానీ ఎంత దగ్గరగా ఉన్నా నాతో పాటు పదకొండు మంది కూడా క్రియాశీలకంగా కీలకమైన పదవి బాధ్యతలు చేపడతా ఉన్నారు. కానీ నీళ్లు లేకుండా ఎవరు కూడా తీసుకురాలేదు. ఉన్న ప్రయత్నంలో ఇప్పటి వరకు నీళ్లు మాక్సిమం తీసుకొచ్చే ప్రయత్నం చేసిన టేలెంట్ ప్రాంతం శాశ్వత పరిష్కారం గురించి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఒక ప్రాంతానికి శాశ్వత పరిష్కారం గురించి రెండు టీఎంసీ నీళ్ళని ఆ రోజు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి మా మంథని ముత్తారం ప్రాంతానికి తీసుకెళ్ళాం. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో పత్తిపాక రిజర్వాయర్ని ఏర్పాటు చేసుకుంటే ఆ పత్తిపాక రిజర్వాయర్ ద్వారా ఈ టేలెంట్ ప్రాంతాల్లో పెద్దపల్లి కానీ మంథని ప్రాంతాలకు నీరు అందించే అవకాశం ఉన్న తరుణంలో దాని గురించి చెప్పినాం మన మీటింగ్లో కూడా. ఏ ప్రయత్నం చేస్తాం, ఐదు సంవత్సరాల్లో పత్తిపాక రిజర్వాయర్ని ఏ విధంగా కడతామని చెప్పినాం. ఆ ప్రయత్నంలోనే దేవి దేవుడి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో అనుకున్న లక్ష్యాన్ని తప్పకుండా మరి చేసి తీరుతాం. నేను బా పదవిలో ఉన్నా, నేను ప్రభుత్వంలో ఉన్నా, ఎవరికైనా చెడు సంకల్పించాలన్నా చెడు చేయాలంటే ఒక్క నిమిషం పట్టదు. కానీ అది నా ధర్మం కాదు. నేను చేసే కార్యాచరణ కూడా తీసుకోను. అధికారం ఉందని అధికార పరంగా కూడా నేను చిన్ననాటి నుంచి కూడా అధికారంలోనే ఉన్నాం. చాలా సందర్భాల్లో అధికారం చూసినాం, అధికారాన్ని చిన్ననాటి నుంచి చూస్తా ఉన్నాం, ఇంకా కూడా చూస్తున్నాం ఇప్పుడు కూడా మీ అందరి ఆశీర్వాదం. అధికారం మొత్తం మొత్తం జీవితం అంతా ఉంటుందని ఆలోచన చేసే కొంతమంది మూర్ఖులు ఉంటారు. ఆ మూర్ఖులకు సంబంధించిన ఆ ఆలోచనను పక్కన పెడితే అధికారం పది మందికి మేలు చేసే కార్యక్రమం చేయాలని మా నాన్నగారు చెప్పినప్పుడు అధికారం అందరికీ రా, కొంతమందికి వస్తుంది. కొంతమందికి ఆ దేవుడు ఇచ్చినప్పుడు ఎంత శాతం మనకు అవకాశం ఉంటే అందరికీ మేలు చేసే కార్యక్రమం చేయాలని ఆ రోజు వారు చెప్పిన ప్రతి మాటను మేము రాజకీయంలో లేనప్పటికీ మేము అధికారాన్ని ఉపయోగించుకొని పది మందికి మేలు చేసే ప్రయత్నం చేసాం. దాని పట్టణం అంటే ఇది ఒక సరస్వతి కేంద్రం. ఈ సరస్వతి కేంద్రంలో మనం ఆ రోజు నాన్నగారు అన్నారు, ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేసుకోవాలి, మనం మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసుకోవాలని ఒక ఆలోచన ఉండెనో అదేదో మాట మన మనసులో ఉండి మాకు అవకాశం వచ్చినప్పుడు నేను హైయర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు జేఎన్టీయూ కళాశాల తీసుకొచ్చిన. రాష్ట్ర స్థాయిలో పరిశ్రమల శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా మీ ఆశీర్వాదంతో ముందుకు తీసుకెళ్లి మంచి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. నేను అనుకున్న మనసులో గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలం పాటు తెచ్చిన పెట్టుబడుల కంటే ఒక రూపాయి ఎక్కువ తీసుకొచ్చే నాకు ఒక సంకల్పం ఇవ్వండి దేవుడా అని ప్రార్థించిన. గత ప్రభుత్వం ఇరవై ఒక వేల రూపాయల మరి పెట్టుబడి.